హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో సైకాలజీకి సంబంధించినటువంటి ప్రజ్ఞాలబ్ధి మరియు వారి యొక్క వర్గీకరణ గురించి సింపుల్గా, ఈజీగా, లాజిక్గా చిన్న చిన్న కోడ్ల ద్వారా నేర్చుకుందాం. అంతవరకు మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం కనుక విజిట్ చేస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. గత ప్రశ్నపత్రాలను కూడా పరిశీలిస్తే ఇక్కడ నుంచి చాలాసార్లు క్వశ్చన్ అడగడం జరిగింది కాబట్టి ఇక్కడ చూడండి, బిలో ఇరవై బిలో ఇరవై ఉన్న వాళ్ళని మూడులు లేదా సంరక్షకులు అంటారు. ఇక్కడ బిలో ఇరవై అనగా ఇక్కడ రెండు ఉంది, రెండు అంటే ఇరవైని అట్లా గుర్తుంచుకోండి. ఇక్కడ సంరక్షకులకు ఇద్దరు లేదా ముగ్గురు వీళ్ళు వీళ్ళని చూసుకోవాలి, అంటే ఇద్దరు లేదా ముగ్గురు సంరక్షకులు వీళ్ళను చూసుకోవాలి బిలో ఇరవై ఉన్న వ్యక్తులను. ప్రజ్ఞాలబ్ధి ఇరవై నుంచి యాభై మధ్యలో ఉన్న వాళ్ళని బుద్ధిమాంద్యులు అంటారు. దీన్ని ఎట్లా గుర్తుంచుకోవాలంటే ఇరవై ఏళ్ళ అమ్మాయికి యాభై ఏళ్ళ ముసలానికి పెళ్లి చేస్తే వాళ్ళకి బుద్ధి లేదా అని తిడతారు, ఇంట్లో వాళ్ళని బుద్ధి లేదా అని తిడతారు. ఇరవై ఇరవై ఏజ్ ఉన్న అమ్మాయిని యాభై ఏళ్ళున్న ముసలాయనకు పెళ్లి చేస్తే మీకు బుద్ధి ఉందా లేదా అని తిడతారు. అట్లా గుర్తుంచుకోండి. ఇరవై నుంచి యాభై మధ్యలో ఉన్న ప్రజ్ఞాలబ్ధి ఉన్న వాళ్ళని బుద్ధిమాందులుగా పరిగణిస్తారు. నెక్స్ట్ యాభై నుంచి డెబ్బై మధ్య ఉన్న వాళ్ళని అల్ప బుద్ధిమంతులుగా పరిగణిస్తారు. ఇక్కడ హాస్టల్లో పిల్లలకు హాస్టల్లో నాలుగు గంటలకి స్కూల్ వదిలిపెడితే ఐదు గంటల నుంచి ఏడు గంటల వరకు స్నాక్స్ టైం అంటే అల్పాహారము ఇస్తారు. అల్పాహారం అంటే స్నాక్స్ ఇస్తారు. ఐదు గంటల నుంచి ఏడు గంటల వరకు పిల్లలకి హాస్టల్లో స్నాక్స్ ప్రొవైడ్ చేస్తారు, అంటే అల్పాహారం ఇస్తారు. అట్లా గుర్తుంచుకోండి. యాభై నుంచి డెబ్బై అంటే అల్ప బుద్ధిమంతులు. నెక్స్ట్ డెబ్బై డెబ్బై నుంచి తొంభై మధ్యలో ఉన్న వాళ్ళని తెలివి తక్కువగా వారు అని పిలుస్తారు, తెలివి తక్కువ వారుగా వర్గీకరిస్తారు. ఇక్కడ డెబ్బై నుంచి తొంభై అంటే ఇక్కడ సాయంత్రము ఐదు గంటల నుంచి ఏడు గంటల వరకు పిల్లలకి స్నాక్స్ ఇచ్చిన తర్వాత మరి ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు హాస్టల్లో స్టడీ అవర్ ఉంటుంది. ఎవరికి తెలివి లేని వారికి అంటే తెలివి తక్కువగా ఉన్న వారికి ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు హాస్టల్లో ఈ స్టడీ అవర్ ఉంటుంది తెలివి తక్కువ వారికి, అలా గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఇక్కడ తొంభై నుంచి నూట పది ప్రజ్ఞాలబ్ధి ఉన్న వాళ్ళని సగటు ప్రజ్ఞావంతులుగా పరిగణిస్తారు. తొంభై నుంచి నూట పది మధ్యలో ఉన్న ఉన్న వాళ్ళని సగటు ప్రజ్ఞావంతులుగా, యావరేజ్ స్టూడెంట్స్గా పరిగణిస్తారు. ఇక్కడ తొమ్మిది గంటల నుంచి పది పదకొండు గంటల వరకు అని గుర్తుంచుకోండి. తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు యావరేజ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంకా కొద్దిగా టైం తీసుకొని పదకొండు గంటల వరకు చదువుకుంటారు. తెలివి లేని వారికి అంటే తెలివి తక్కువ వారికి ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు స్టడీ అవర్ ఉంటే యావరేజ్ స్టూడెంట్స్కి తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు ఇంకా కొద్దిగా టైం ఎక్స్టెండ్ చేసి వారికి స్టడీ అవర్ నిర్వహిస్తారు, అట్లా గుర్తుంచుకోండి. నెక్స్ట్ నూట పది నుంచి నూట ముప్పై మధ్యలో ఉన్న ప్రజ్ఞాలబ్ధి వాళ్ళని ఉన్నత లేదా అధిక ప్రజ్ఞావంతులుగా పరిగణిస్తారు. నూట పది నుంచి నూట ముప్పై ఉన్న వాళ్ళని అధిక లేదా అధిక ప్రజ్ఞావంతులు. ఇక్కడ చూడండి, సాధారణంగా ఉన్నత అంటే హై స్కూల్, ఉన్నత పాఠశాలలో ఎక్కువ అధిక మంది విద్యార్థులు ఉంటారు. ఎక్కడైనా ఉన్నత పాఠశాల కనుక తీసుకున్నట్లయితే, హై స్కూల్ కనుక తీసుకున్నట్లయితే అక్కడ అధిక మంది విద్యార్థులు ఉంటారు. దాదాపుగా ఐదు వందల నుంచి వెయ్యి మంది వెయ్యి మంది విద్యార్థులు ఉంటారు. మరి ఉన్నత పాఠశాలలో అధిక మంది విద్యార్థులు ఉంటారు కాబట్టి అట్లా గుర్తుంచుకోండి. నూట పది నుంచి నూట ముప్పై సగటు ప్రజ్ఞాలబ్ధి ఉన్నవారిని ఉన్నత లేదా అధిక ప్రజ్ఞావంతులుగా పరిగణిస్తారు. నెక్స్ట్ నూట ముప్పై నుంచి నూట యాభై ప్రజ్ఞాలబ్ధి ఉన్నవారిని అత్యున్నత లేదా అత్యధిక ప్రజ్ఞావంతులుగా పరిగణిస్తారు. నూట ముప్పై నుంచి నూట యాభై వరకు ఉన్న వాళ్ళని అత్యున్నత లేదా అత్యధిక ప్రజ్ఞావంతులుగా పరిగణిస్తారు. నెక్స్ట్ నూట యాభై ఆ పైన ఉంటే ప్రతిభావంతులుగా పరిగణిస్తారు. నూట యాభై పైన ఉంటే వీళ్ళు అత్య అత్యంత ప్రతిభావంతులు, అంటే జీనియస్, వీళ్ళు గిఫ్టెడ్ స్టూడెంట్స్. ఇది మనకు చివరిగా ఉంటుంది కాబట్టి ఇట్లా గుర్తుంటుంది. ఇక్కడ నూట ముప్పై నుంచి నూట యాభై అంటే అత్యున్నత లేదా అత్యధిక. నూట ముప్పై నుంచి నూట యాభై స్పీడు ఎవరైనా బండి పైన లేదా కార్లో వెళ్తే అత్యున్నత స్పీడ్లో లేక అత్యధిక స్పీడ్తో వెళ్తున్నారు, అట్లా గుర్తుంచుకోండి. నూట ముప్పై నుంచి నూట యాభై స్పీడ్ అనేది చాలా ఎక్కువ, అత్యున్నత అత్యధిక స్పీడ్ అది. సరే మళ్ళీ చూడండి, బిలో ఇరవై ప్రజ్ఞాలబ్ధి ఉన్న వాళ్ళని సంరక్షకులు అంటారు. వీటి వీరిని ఇద్దరు లేదా మూడు అంటే ముగ్గురు సంరక్షకులు వీళ్ళని చూసుకోవాలి. నెక్స్ట్ ఇరవై ఏళ్ళ అమ్మాయికి యాభై ఏళ్ళ అబ్బాయికి అంటే ముసలాయనకు పెళ్లి చేస్తే మీకు బుద్ధి ఉందా లేదా అని తిడతారు. నెక్స్ట్ ఐదు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో పిల్లలకి, హాస్టల్ పిల్లలకి అల్పాహారము, స్నాక్స్ అందించడం జరుగుతుంది. మరి స్నాక్స్ అయిపోయిన తర్వాత ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ట్యూషన్ అంటే టైం టేబుల్ నిర్వహిస్తారు. తెలివి తక్కువ వారికి టైం టేబుల్ పెడతారు. నెక్స్ట్ తొంభై నుంచి నూట పది ఉన్నవారిని సగటు ప్రజ్ఞావంతులు, అంటే తొమ్మిది నుంచి పదకొండు గంటల వరకు వీళ్ళకి యావరేజ్ స్టూడెంట్స్ కాబట్టి వీళ్ళని ఇంకా కొంచెము చదివిపిస్తారు. నెక్స్ట్ హై స్కూళ్ళలో దా హై స్కూళ్ళలో టెన్త్ క్లాస్ ఉంటుంది. ఇక్కడ హై స్కూల్ అంటే ఉన్నత పాఠశాలల్లోనే టెన్త్ క్లాస్ ఉంటుంది. వీళ్ళు మరి టెన్త్ క్లాస్లో విద్యార్థులు ఎక్కువ మంది ఉంటారు, అధిక అధిక సంఖ్యలో ఉంటారు, అట్లా గుర్తుంచుకోండి. నెక్స్ట్ నూట ముప్పై నుంచి నూట యాభై వరకు అత్యున్నత లేక అత్యధిక స్పీడ్ ఇది. కార్లో కానీ బండిలో కానీ నూట ముప్పై నుంచి నూట యాభై అనేది మామూలు స్పీడ్ కాదు. నెక్స్ట్ నూట యాభై ఆ పైన ఉంటే ప్రతిభావంతులు లేదా జీనియస్గా పరిగణిస్తారు. ఇది ప్రజ్ఞాలబ్ధికి సంబంధించినటువంటి వర్గీకరణ. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.